JAIBHARAT MOVEMENT channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు మన ముందు జై భారత్ అధికార ప్రతినిధి, జై హో జాతీయ కార్యదర్శి, HPE అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీ మల్లికా వల్లభ గారు మన ముందున్నారు. నమస్కారం మల్లికా వల్లభ గారు.
నమస్కారం అమ్మగారు.
మీరు దైవ సమానుడైనటువంటి కాశీనాయన ఆశ్రమం దగ్గర 11వ తేదీ ఆ నిర్మాణాలు కూల్చివేసినటువంటి ప్రాంతాన్నంతా సందర్శించారు. మళ్ళీ 17వ తేదీ జరిగినటువంటి నిరసన కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. అసలు అక్కడ ఏం జరుగుతుంది? ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది? అక్కడ ఏమైనా అధికారులు కానీ మిమ్మల్ని కలవడం అటువంటిది ఏమైనా జరిగిందా?
ముందుగా అందరికీ జై భారత్. ఉమ్మగారు, మనం కాశీనాయన క్షేత్రం, జ్యోతి క్షేత్రం గురించి మనం చూస్తున్నాం కొంతకాలంగా. మేము అక్కడ కూల్చివేతలు, భవనాలన్నీ కూల్చివేతలు జరుగుతున్నాయి అని తెలిసినప్పుడు మన అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి విజయశంకర్ స్వామి గారి ఆధ్వర్యంలో మన జై భారత్ నాయకులు, మన HPE నాయకులు అందరం కలిసి 10వ తేదీన అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి చూస్తే ఎంత హృదయ విదారకమైన సంఘటన అంటే, భవనాలు, అన్నం పెట్టే భవనాలన్నింటినీ కూల్చేసి చూస్తే ఎవరికైనా ఖచ్చితంగా గుండె తరుక్కుపోతుంది. ఎందుకంటే అది అడవి, ఎంతోమంది అక్కడ ఆకలి తీర్చుకునే అన్నార్తులు అక్కడికి వస్తున్నారు. అన్నదానం, అన్నం సమయానికి అంగవైకల్యం గలవారు, దీనులు, అసలు చాలా మంది ముసలి వాళ్ళు వాళ్ళ బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రుల్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళందరూ కూడా అక్కడే ఉండి అక్కడ అన్నం తిని వాళ్ళ ఆర్తి దాహార్తిని అన్నార్తిని తీర్చుకొని అక్కడ ఉంటున్నటువంటి ఎంతో మంది అభాగ్యులు, దీనులు అక్కడ నివాసం ఉంది. మనం తెలుసుకున్నాం, 600 పైగా ఆశ్రమాలు అక్కడ మొత్తం భారతదేశ వ్యాప్తంగా అన్నదానాలు జరుగుతూ ఉన్నాయి అని తెలుసుకున్నాం. ఇటువంటి గొప్ప ఆదర్శవంతమైన ఈ క్షేత్రం మీద అటువంటి దాడులు జరగడం, భవనాలన్నింటినీ కూల్చివేయడం చూస్తే నిజంగానే ఎవరికైనా బాధ కలుగుతుంది. మనం HPE తరపున మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, మనం చేస్తున్నటువంటి ప్రచారాలు, అసలైన హిందూ ధర్మం ఏంటి, అసలైన హిందూ తత్వం ఏంటి, ఎక్కడుందంటే అక్కడ బతికుంది. హిందూ ధర్మానికి పరిపూర్ణమైనటువంటి నిదర్శనం అక్కడ ఉంది. ఎంత గొప్ప మన భారతంలో కానీ అంతటా అన్నదానం యొక్క గొప్పతనాన్ని ఎంత కీర్తించారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం చెప్పుకుంటున్నాం.
ఇటువంటి అన్నదానం చేసేటటువంటి ఆ మహనీయుని, ఆ స్ఫూర్తి మూర్తిని, దానికి సంబంధించినటువంటి ఆశ్రమంలో కట్టడాలని కూల్చడం ఎటువంటి దుర్మార్గం అంటే, మనం ఇప్పటిదాకా చూసాం. మనం ఎప్పటి నుంచో దేవాలయాలు అంటే మనకి ఎంత భారతదేశంలో వాటికి ఎటువంటి విశిష్టత ఉంది, మనం ఎటువంటి పవిత్రత ఆధ్యాత్మిక కేంద్రాలుగా చూస్తున్నాం వాటిల్ని. దేవాలయాల్ని కూల్చడం ఎవరి పని? మనం చరిత్రలో ఇప్పటిదాకా చెప్పుకున్నాం. దేవాలయాల్ని కూల్చి దుర్మార్గంగా ప్రవర్తించిన వాళ్ళు మనం ఏ గోరినో, గజనీనో, ఔరంగజేబునో చెప్పుకుంటున్నాం. ఇటువంటి దుర్మార్గ వైఖరి ఈ ప్రభుత్వంలో ఈ హయాంలో జరగడం చాలా దారుణం, చాలా సిగ్గుచేటు, చాలా అవమానం, చాలా అపచారం. ఇటువంటి దేవాలయాల్ని కూల్చి దేవాలయ భవనాల్ని ఆ స్ఫూర్తినిచ్చేటటువంటి వాటిని కూల్చడం చాలా దుర్మార్గం. దాన్ని మనం ఖండిస్తూ ఉన్నాం. మొన్న 11వ తేదీన 10వ తేదీన మేము వెళ్ళి అదంతా చూసినప్పుడు ఆ రోజు మనం గట్టిగా పోరాటం చేయాలని నిశ్చయించుకున్నాం. మన జై భారత్ జాతీయ ప్రధాన కార్యదర్శి, HPE జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన రమణమూర్తి గారు వీటన్నిటికీ కావాల్సినటువంటి కరపత్రికలు, మనం చేయాల్సినటువంటి మన భవిష్యత్ కార్యాచరణ ఇవన్నీ కూడా చర్చించుకొని జై భారత్ తరపున, HPE తరపున మన స్టాండ్ ఎలా ఉండాలి, ఇది పోరాటాన్ని మనం ఆపకూడదు, ఈ కూల్చివేసినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వీటిల్ని మళ్ళీ అదే స్థలంలో నిర్మించేంత వరకు ఆ కాశీనాయన యొక్క తత్వం ఏదైతే ఉందో దాన్ని మరలా అక్కడే చాటి చెప్పేంత వరకు మనం ప్రయత్నాన్ని, మన పోరాటాన్ని ఆపకూడదని నిశ్చయించుకొని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించినటువంటి అందరిలో చైతన్యాన్ని కలిగించి JAIBHARAT MOVEMENT మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం ప్రచారం చేశాము. అద్భుతమైనటువంటి చాలామంది ఖండిస్తూ, ఆధ్యాత్మికులు, ఆధ్యాత్మికవేత్తలు ఖండిస్తూ వీడియోల్ని మనం రిలీజ్ చేసుకున్నాం. నలుచెరగుల దేశం నలుచెరగుల ఏం జరుగుతుందో కాశీనాయన క్షేత్రంలో మనం చెప్పే ప్రయత్నం చేసాం. కరపత్రాల ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, అన్ని రకాలుగా ఇక్కడ జరిగినటువంటి ఆ దుర్మార్గాన్ని ప్రతిఘటించే విధంగా, ప్రజలందరికీ తెలియజేసే విధంగా మనం ప్రచారం చేసాము. అందరి దృష్టికి తీసుకెళ్ళాము. మనం కరపత్రంలో కూడా కొన్ని మన డిమాండ్స్ని మనం అక్కడ మెన్షన్ చేశాము. ప్రధానంగా కూల్చినటువంటి భవనాల్ని, జ్యోతి క్షేత్రంలో కూల్చివేసినటువంటి భవనాల్ని తిరిగి మరలా నిర్మించాలి. భవిష్యత్తులో వాటికి ఆ భూములకి కానీ ఎటువంటి నష్టం జరగకుండా దాన్ని గవర్నమెంట్ వాళ్ళు ఆ దేవాలయానికి కేటాయించాలి, పట్టా దానికి ఇప్పించాలని మనం కోరుకుంటున్నాం. కాశీనాయన జీవిత చరిత్రని పాఠ్యాంశాల్లో ఉంచాలి అని మనం చెప్తూ ఉన్నాం. అయితే నిన్న అంటే 17వ తేదీన కడప కలెక్టర్ భవనం వద్దన జరిగిన ఆ అన్న సంతర్పణ ఈ కార్యక్రమంలో మనం భక్తులు, కాశీనాయన భక్తులు, కళాకారులు వందలాదిగా తరలి వచ్చి అక్కడ కాశీనాయన నామ జపాన్ని చేశారు. శాంతిపూర్వకంగా దైవనామస్మరణతో భజనలు నిర్వహించారు. మనం అక్కడ వందలాది మందికి అన్న సమారాధన చేశాము. అక్కడ ఉన్నటువంటి అధికారులు దాని మీద స్పందించారు. మన అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి విజయశంకర స్వామి గారు నిన్న జరిగిన కార్యక్రమంలో ప్రధానంగా ఉన్నారు. మన JAIBHARAT HPE జాతీయ కార్యదర్శి లోక్నాథ్ గారు నిన్న అక్కడ ప్రధాన పాత్ర పోషించి ఉన్నారు. మన JAIBHARAT జాతీయ ఉపాధ్యక్షులు వంశీ గారు అక్కడ ప్రధాన పాత్ర పోషించారు. ముఖ్యంగా మన మాత గురుమాత నిశ్చలాంబ గారు అక్కడికి వచ్చారు. వారు అక్కడ ఖండించారు, జరిగినటువంటి అన్యాయాన్ని ఖండించారు. వారి అనుగ్రహ భాషణం ఇచ్చారు. అక్కడ అద్వైత సిద్ధాంతి మన అమృతానందగిరి స్వామి గారు అనుగ్రహ భాషణం ఇచ్చారు. కదిరి కాశీనాయన పీఠాధిపతి ఆంజనేయులు స్వామి గారు వారి అనుగ్రహ భాషణం ఇచ్చారు. దీనంతటా ఒకటే, జ్యోతి క్షేత్రంలో జరిగిన అన్యాయాన్ని ఖండించడం, భవిష్యత్తులో జ్యోతి క్షేత్రాన్ని కానీ జ్యోతి క్షేత్రం కాశీనాయన పేరు మీదుగా జరిగేటటువంటి ఈ అన్నదాన కార్యక్రమాలకు కానీ ఎటువంటి నష్టం జరగకుండా మనం గట్టి చట్టం తీసుకురావాలని గవర్నమెంట్ని మనం అడగటం జరిగింది. ఇటువంటి గొప్ప స్ఫూర్తి ప్రదాత దైవాంశ సంభూతుడైనటువంటి కాశీనాయన జ్యోతి క్షేత్రం మీద అధికారులు అటువంటి చర్యలు చేపట్టడం ఎంత బాధాకరం, ఎంత దుర్మార్గం అది. మనం చూసాం, మహా గొప్పని దాన ధర్మాత్ములు హిందూ మత ధర్మంలో మన పురాణాల్లో చెప్పుకుంటున్నాం. కర్ణుడి గురించి, బలిచక్రవర్తి, శిబి చక్రవర్తి గురించి వారు చేసిన దానాల గురించి చెప్తున్నారు. అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత ఆయనకి ఎందుకో ఎంత చేసినా అసంతృప్తిగా ఉంటుందంట. ఏం తిన్నా కడుపు నిండినట్టు లేదంట కర్ణుడికి. అప్పుడు ఈ పరిస్థితి చూసి ఇంద్రుడు అడిగాడంట, ఎందుకు ఇలా ఉన్నావంటే నేను ఎన్నో దానాలు చేశాను. కర్ణుడిని ఉద్దేశించి ఇంద్రుడు అన్నాడంట, నీ గురించి బయట చాలా ధర్మవేత్తవి, దాన ధర్మాలు చేస్తున్నావు అని చెప్తున్నారు, నువ్వు ఎప్పుడైనా అన్నదానం చేసావా అని అడిగాడంట. అప్పుడు కర్ణుడు నేను ఎన్నో దానాలు చేశాను కానీ అన్నదానం చేయలేదు అని సమాధానం చెప్పాడంట. అప్పుడు సరే, అన్నదానం చేయకపోతే చేయకపోయావు, కనీసం అన్నదానం చేసే వారి ఇంటి అడ్రస్ అయినా వారికి ఎప్పుడైనా చూపించావా అని అడిగితే చూపించాను అన్నాడంట. సరే, నువ్వు ఏ వేలుతో అయితే వారికి ఆ దారి చూపించావో ఆ వేలుని నీ నోట్లో పెట్టుకో అన్నాడంట. అలా నోట్లో పెట్టుకోగానే ఒక గుటక వేసేసరికి ఆయనకి కడుపు నిండిపోయిన సంతృప్తి కలిగిందంట కర్ణుడికి. అంటే అన్నదానం చేసేవారి అడ్రస్ చెప్పినా కూడా నీకు పుణ్యం దొరుకుతుంది, ఇంకా అన్నదానం చేస్తే ఎంత పుణ్యం. మనకు సక్తుప్రస్తుడి కథ మనం చూస్తున్నాం. సక్తుప్రస్తుడు చేసినటువంటి ఆ అన్నదానానికి ఆ చెయ్యి గడిగిన నీళ్లలో మునిగిన ముంగీసకే బంగారు వర్ణం శరీరం అయిపోయింది. అంటే ఇటువంటి గొప్ప ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఆకలి తీర్చిన వారి అన్నార్తుల ఆకలి తీరిస్తే అది గొప్ప దానం, పరబ్రహ్మ స్వరూపం, అది సాక్షాత్తు దరిద్ర నారాయణులుగా చెప్పుకుంటున్నారు. అటువంటి దీనులకి అన్నార్తిని తీరిస్తే అటువంటి కాశీనాయన పేరు మీదుగా దాదాపు 600 అన్నదాన శిబిరాలు జరుగుతూ ఉన్నాయి. నిత్యము లక్షలాది మందికి అన్నదానం జరుగుతూ ఉందంటే ఈ కాశీనాయన యొక్క ఆ మహానుభావుడి యొక్క ఘనత కీర్తి ఎంత ఉండాలి. ఇంకా ఇటువంటి గొప్ప సాంప్రదాయానికి, ఇటువంటి గొప్ప వారసత్వానికి భారతీయ సనాతన పరంపర ఏదైతే బోధిస్తూ ఉందో దానికి ప్రతిరూపమైనటువంటి కాశీనాయన క్షేత్రాల మీద ఇటువంటి దుర్మార్గమైనటువంటి దాడి చేయడం, దీన్ని చూసి కూడా సోకాల్డ్ హిందూ ప్రతినిధులు అని చెప్పుకుంటున్న వారు ఎవరూ కూడా దీన్ని చూసి కిక్కురు మనకుండా ఏం పుట్టిందో, ఇంకెవరైనా అయితే ఈ పాటికి ఆకాశము నేల ఒకటి అయిపోయి తలకిందులు చేసేసేవారు. ఈరోజు ఇటువంటి దుర్మార్గం జరుగుతుంటే ఏ ఒక్కరూ కూడా దీన్ని ఖండించకుండా ఒక్క HPE Annamayya కళాక్షేత్రము JAIBHARAT తప్ప ఎవరు ఖండిస్తున్నారు దీని గురించి? ఎవరు మాట్లాడుతున్నారు ఇది తప్పని? ఇది కాశీనాయన చేస్తున్నది ఏమన్నా హిందూ మతానికి ఏమన్నా ఆయన దాని నుంచి వేరే ఏమన్నా చేశాడా? లేకపోతే ఇంకేదైనా కాని పని ఏమన్నా చేశారా కాశీనాయన క్షేత్రంలో? అన్నదానమే కదా చేస్తున్నారు. ఇటువంటి స్ఫూర్తి కేంద్రాన్ని, జ్యోతి క్షేత్రాన్ని, దీని ప్రాశస్త్యం తెలియకుండా, ఆ పవిత్రతని తెలియకుండా, అక్కడ జరిగేటటువంటి ఆ పనుల్లో ఉన్నటువంటి ఆంతర్యం గుర్తించకుండా హిందూ ధర్మం గురించి విశిష్ట సేవలు చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాల మీద సనాతన ధర్మానికి ప్రతినిధులుగా చెప్పుకుంటున్నటువంటి ఈ పెద్దలు I am an unapologetic Sanatani హిందూగా చెప్పుకున్నటువంటి పెద్దలు దీని గురించి ఎటువంటి స్పందన లేకుండా, ఇక్కడ జరిగేటటువంటి దాని మీద ఎటువంటి ఏదీ పట్టనట్లు ఉండడం ఎంత శోచనీయం. ఇటువంటి పరిస్థితి ఈరోజు హిందువులుగా, హిందూ సంఘాలుగా, హిందూ పార్టీలుగా పేర్లు పెట్టుకొని ప్రజలందరినీ ఇంకొక వైపు తిరోగతి వైపు నడిపిస్తూ ఉన్నటువంటి ఇటువంటి వారిని మనం ఏమనాలి? ఒక జై భారత్, అన్నమయ్య కళాక్షేత్రము, Hindus for plurality and equality HPE మనమే కదా చేస్తున్నాం. వేరొకరికి ఎవరికి ఎందుకు ఇది పట్టట్లేదు? సనాతన ధర్మము, హిందూ మతము మనం ఏవైతే చెప్పుకుంటున్నామో, ఏవైతే విలువలు ఆదర్శాలు ఉన్నాయో ఆ మూలాలన్నిటికీ వారసత్వ పరంపరగా జ్యోతి క్షేత్రంలో మనం చూడొచ్చు కదా. ఒక్కసారి వెళ్ళి చూస్తే కన్నీరు పెట్టుకుంటారు ఉమగారు. ఎవరైనా వెళ్ళి హిందూ మతం పట్ల స్పృహ, సనాతన ధర్మం పట్ల ఎవరికైనా ఒక అవగాహన ఉన్నవారు ఎవరైనా చూస్తే ఆ కాశీనాయన జ్యోతి క్షేత్రంలోకి వెళితే ఖచ్చితంగా కన్నీరు పెట్టుకుంటారు, గుండె కరిగిపోతుంది అక్కడ చూసి. ఎన్ని భవనాలు కూల్చేశారండి, ఎవరి ఇదంతా? చాలా మంది ఒక్కొక్కరు ఒడ్డున నిలబడి రాళ్ళేస్తారు చేసేవాళ్ళని. ఒక్కొక్కరు ఒక్కొక్క మాటగా మీరు పార్టీలకి తొత్తు పలుకుతున్నారు. కానీ ఈ పీఠాధిపతులు, సోకాల్డ్ పీఠాధిపతులు, సోకాల్డ్ మఠాలు నిర్వహిస్తున్నటువంటి వారంతా కూడా ఏమయ్యారు ఈరోజు? కాశీనాయనకి ఇంత పెద్ద అన్యాయం జరిగింది. కాశీనాయన స్ఫూర్తి కేంద్రమైనటువంటి జ్యోతి క్షేత్రంలో, ప్రధాన ఆయన సమాధి ఉన్నటువంటి జ్యోతి క్షేత్రంలో ఇంత అన్యాయం జరిగింది, ఇంత అపచారం జరిగింది, ఇంత దుర్మార్గం జరిగింది అని తెలుస్తున్నా కూడా ఏ మీడియాలు కూడా దాన్ని ఎందుకు, ప్రధాన మీడియాలు, ప్రధాన పత్రికలు దాన్ని ఎందుకు పెద్ద ఇష్యూగా చూడట్లేదు? మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. అంటే మీకు ఏం ముఖ్యము, మీకు దేని పట్ల స్పృహ ఉంది, దేని పట్ల మీ బాధ్యత ఉంది? మీరు అన్నీ మర్చిపోయారు. మీరు చదువుకున్న చదువులు ఎటుపోయాయి? ఎటుపోయినాయి? మీరు చదువుకున్న చదువులు ఎటుపోయినాయి? మీరు నేర్చుకున్న విలువలు ఎటుపోయినాయి? మీరు వల్లె వేసేటటువంటి, మీరు ఊదరగొట్టేటటువంటి ఈ ధర్మ నిష్ట ఎటుపోయింది అధికారులాదా అని అడగాల్సిన పరిస్థితి వచ్చింది.
నిన్న మీరు నిరసన కార్యక్రమం చేపట్టారు కదా, అక్కడ ఎవరైనా ప్రభుత్వం తరపు నుంచి ఎవరైనా అధికారులు వచ్చి మిమ్మల్ని కలవడం జరిగిందా?
మనం అక్కడ నిరసన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కొంతమంది పోలీసు వారు వచ్చి కలెక్టర్ భవనం కాడికి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళి మన పెద్దలు, మన విజయశంకర స్వామి గారు, మన గురుమాత నిశ్చలాంబ గారు, మన లోకనాథ్ గారు, మన అమృతానందగిరి స్వామి గారు, వీళ్ళంతా వెళ్ళి అక్కడ కలెక్టర్ భవనంలో వెళ్ళి కలిసి వారికి నివేదించారు. దాని పట్ల వారు స్పందించారు. అధికారులు కూడా స్పందించి దానికి తగిన చర్యలు తీసుకుంటామన్నారు. అయితే మనం ఇంతటితో ఆగిపోవట్లేదు. నిన్న విజయశంకర్ స్వామి గారు ప్రసంగిస్తూ ఉండంగా, మనం అక్కడ సమావేశం జరుపుకుంటూ ఉండగా విజయశంకర్ స్వామి గారికి కాల్ వచ్చింది. మొన్ననే కదా లోకేష్ బాబు గారు చెప్పారు, క్షమాపణలు చెప్తున్నాను, నా సొంత ఖర్చులతో నేను నిర్మిస్తాను, భవనాలను కూల్చివేసిన అన్నదాన సత్రాలు నిర్మిస్తానని. అంతటితో ఆగారు కదా. ఏదేదో మనకు సోషల్ మీడియాలో ఫోటోలు బాగా ప్రచారం జరిగింది, ఆహా ఉద్ధరణకు వచ్చేసారు అని. ఇప్పుడు చూస్తే ఏమైంది, నిన్న మీటింగ్ మన అక్కడ నిరసన జరుగుతుండగానే స్వామికి ఫోన్ వచ్చింది, మళ్ళా వచ్చారు కూల్చడానికి. ఎలా దీనికి అంతు అడ్డు ఆపే లేదా? మొన్ననే కదా మీరు క్షమాపణలు చెప్పారు, ఈరోజు ఏమైంది, మళ్ళీ ఎందుకు వచ్చారు కూల్చడానికి అంటే, ఈరోజు మీరు కూలుస్తారు, ఈరోజు మీరు కూల్చి క్షమాపణ చెప్పి తూతూ అని చెప్పి మీరు మళ్ళా దాన్ని మీరు క్షమాపణ చెప్పేసి మళ్ళీ కట్టిస్తామని చెప్పి ఏదో కడతారు. రేపు పొద్దున మళ్ళీ ఇంకొకరు వస్తారు, వారు కూడా మళ్ళా దాన్ని కూలుస్తారు. ఇంక ఇదేనా కాశీనాయన జ్యోతి క్షేత్రంలో జరిగేది, ఇంతేనా తంతు? అలా కాదు. చట్ట ప్రకారంగా ఆ భూముల్ని కాశీనాయన క్షేత్రానికి పట్టా ఇప్పించే విధంగా వాటిని పరిరక్షించాలి. దీనికి కారణం ఎవరైతే అధికారులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని మన ప్రధానంగా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీనంతటికీ త్వరలో మీరంతా సనాతన ధర్మాన్ని ఉద్ధరణకి పూనుకున్నటువంటి ప్రభుత్వాలుగా చెప్పుకుంటున్న మీరంతా కూడా సంతోషం మాకు కూడా. ఎందుకంటే హిందూ మతాన్ని, హిందూ తాత్వికతని మీరు కాపాడితే అందరికీ చాలా సంతోషం కదా, మేమంతా సంతోషిస్తాము. అదే కదా మేము కూడా కోరుకునేది. మీరు చేయండి, మీరు కూల్చేసిన వాటన్నిటికీ చట్టబద్ధత కల్పించి ఎవరూ కూడా కాశీనాయన జ్యోతి క్షేత్రం వైపు కూడా కన్నెత్తి చూడకుండా మీరు చర్యలు చేపట్టండి, చట్టాలు తీసుకురండి. దానికి స్ట్రిక్ట్గా మీరు చేయాల్సినవన్నీ చేస్తే అందరికీ చాలా సంతోషం. మేము కోరుకునేది కూడా అదే, మేము కోరుకునేది కూడా ఒకటే, హిందూ ధర్మాన్ని పరిరక్షించండి. ఈ గొప్ప విలువలు వారసత్వంగా కలిగినటువంటి ఇటువంటి సాంప్రదాయాల్ని మనమంతా పరిరక్షించుకోవాలి. కాశీనాయన లాంటి మహానుభావుల్ని మనం కాపాడుకోవాలి, ఆ స్ఫూర్తి కేంద్రాలు మనం కాపాడుకోవాలి. ఇదే కదా మనం కూడా కోరుకునేది.
భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఒకవేళ అధికారులు ఇప్పటిదాకా ఇచ్చిన వాళ్ళు చెప్పిన మాటలకి వాళ్ళు కనుక నిలబడకపోతే దీన్ని దేశవ్యాప్తంగా ఈ విషయాన్ని తీసుకుని వెళ్తాము. మొన్న కలెక్టర్ భవనం ముట్టడి అన్నాం, ఈసారి దాని తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో ఊహించుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది.
కాశీనాయన జ్యోతి క్షేత్రానికి కానీ ఇలాంటి హిందూ స్ఫూర్తిని కాపాడేటటువంటి క్షేత్రాల విషయంలో కానీ ఇటువంటి మీరు ఉదాసీనత పాటిస్తే, మీరు నిర్లక్ష్యంతో ఉంటే, మీరు అహంకారం ప్రదర్శిస్తే మీ అహంకారానికి మీ గట్టిగా బుద్ధి చెప్పేటటువంటి రోజులు త్వరలోనే రానున్నాయి. మేము ఎట్టు పరిస్థితుల్లో మేము ఎత్తినటువంటి ఈ జెండాని ఆపే ప్రసక్తే లేదు. ఎంత దూరమైనా పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. HPE తరపున కానీ, అన్నమయ్య కళాక్షేత్రం తరపున కానీ, JAIBHARAT తరపున కానీ ఈ ఎత్తిన జెండాని దించే ప్రసక్తే లేదు. ఎంత దూరానికైనా వెళ్ళి తెగించడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications 9848030089.